Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారిని ప్రేమించేవారికి, ఆయన మార్గంలో నడిచేవారికి తప్పనిసరిగా ఈ కోరిక ఉంటుంది. అదేమిటంటే హోలీల్యాండ్కి వెళ్ళి ప్రభు తిరిగిన ప్రదేశాలు, ఆయన అద్భుతాలు చేసిన ప్రదేశాలు, బైబిల్కి సంబంధించిన పరిశుద్ధ ప్రదేశాలన్నీ ఒక్కసారైనా చూసి అక్కడ వాటిని తాకి ప్రార్థన చేసుకుని రావాలి అని. కానీ అక్కడికి వెళ్ళి రావడానికి అందరికీ ఆర్థిక స్తోమత ఉండదు కదా. అందుకే హోలీల్యాండ్ రాలేని వారు మీ ఇంటి వద్దే ఉండి మీ టీవీలలో ఈ వీడియోలను చూసేలా యూట్యూబ్లో మీకు అందిస్తున్నాం. మీరు అక్కడికి రాగలిగిన ఆర్థిక స్తోమత ఉంటే వచ్చి చూడండి. 2026 జనవరి నెలలో 10 రోజుల హోలీల్యాండ్ టూర్ ఉంది. ఆ టూర్కి రాగలిగిన వారు వెంటనే మాకు ఫోన్ చేసి మీ టికెట్లు ఇప్పుడే బుక్ చేసుకోండి. సమయం సరిపోదు కాబట్టి వెంటనే మమ్మల్ని సంప్రదించండి. యెరూషలేములో ఒలీవల కొండపై డొమినస్ ఫ్లేవిట్ చర్చి ముందు ఒక ముళ్ళ చెట్టును చూసాం. ఆ చెట్టుకున్న ముళ్ళు తెల్లగా ఉన్నాయి. అవి 3 అంగుళాల కన్నా ఎక్కువ పొడవు కలిగి ఉన్నాయి. అవి చాలా పదునుగా ఉన్నాయి.
ఈ ముళ్ళు చూడండి ఎంత పొడవు ఉన్నాయో. ఈ ముళ్ళతోనే యేసుప్రభు వారి తలకి కిరీటం అల్లారు.
ఈ ముళ్ళేనా?
అంటే అదే చెట్టు కాదమ్మా, ఈ జాతి చెట్టు.
జాతి ఇంకా పెద్దవి అవుతాయి.
ఈ జాతి చెట్టు చూడండి ఎంత పొడవు ఉన్నాయి ముళ్ళు.
ఇంకా పెద్దవి అవుతాయి
చూడండి ఎంత పొడవు ఉన్నాయి ముళ్ళు.
ఇది ముళ్ళ చెట్టు కదా, ఎవరికీ అవసరం లేని ఈ ముళ్ళ చెట్టును ఇక్కడ అంటే ఈ ఒలీవల కొండపై ఎందుకు ఉంచారు, ఎందుకు పెంచుతున్నారు అనే సందేహం మీకు వచ్చిందా? అయితే ఇప్పుడు మీకు దానికి కారణం చెప్తాను వినండి. యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసే ముందు సైనికులు ముళ్ళ కిరీటం అల్లి ఆయన తలపై ఉంచారు అని మనం బైబిల్ నందు చదువుతాం కదా. దాని గురించి మత్తయి సువార్త 27వ అధ్యాయం 28, 29, 30 వచనాల్లో ఇలా వ్రాయబడి ఉంది. వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాళ్ళూని, యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మివేసి ఆ రెల్లును తీసి దానితో ఆయనను తల మీద కొట్టిరి అని వ్రాయబడి ఉంటుంది కదా. అప్పుడు ఆయనకు ముళ్ళ కిరీటం అల్లింది ఈ చెట్టు కొమ్మల నుండే. అంటే ఇదే చెట్టు అని కాదు, ఈ జాతి చెట్టు నుండి ఆ రోజు ఆయనకు ముళ్ళ కిరీటం అల్లారు. ఈ చెట్టును జిజిపస్ పైనా క్రిస్టీ లేదా Christ's Thron Tree లేదా Jerusalem థ్రోన్ ట్రీ అని పిలుస్తారు. ఈ ముళ్ళ చెట్టు Israel, Jordan, Egypt, Lebanon, Syria మొదలైన దేశాలలో విస్తరించి ఉంది. ఇది వేడి ప్రదేశాలలో, పొడి ప్రాంతాలలో బాగా పెరుగుతుంది. ఇలాంటి చెట్లే మన భారతదేశంలో కూడా కనబడతాయి. అయితే అక్కడి చెట్టుకు ఇక్కడి చెట్టుకు తేడా ఉంది. ఇది పిలాతు అధికార మందిరం. ఇక్కడ బోర్డు కనబడుతుందో చూసారా? పిలాతు కూర్చుని ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు పిలాతు ముందు బంధించబడి ఉన్నారు.
ఇదేంటంటే పిలాతు చైర్లో కూర్చున్నాడు, యేసుప్రభువారిని బంధించారు. విచారణ జరపడానికి మొట్టమొదటి ప్రదేశం ఇదే అని చెప్పేసి సింబాలిక్గా చూపిస్తున్నారు.
అంటే ఇది పిలాతు మందిరం అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ పిలాతు మందిరంలో ఒక చర్చ్ ఉంది.
ఈ చర్చ్ పైన సీలింగ్ చూడండి ఎలా ఉందో. ఇక్కడ ఒక ముళ్ళ కిరీటం పెయింటింగ్ చేయబడి ఉంది చూసారా? అంటే 1వ శతాబ్దంలో యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసే ముందు ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టింది ఈ ప్రదేశంలోనే.
ఒకసారి పైకి చూడండి, ఏం కనిపించింది? యేసు ప్రభు వారికి ముళ్ళ కిరీటం పెట్టింది ఇక్కడే. ముళ్ళ కిరీటం ఇక్కడ పెట్టి ఇక్కడి నుంచి ఆయన్ని తీసుకువెళ్ళారు. ఏ చెట్టు ముళ్ళతో తయారు చేశారో మనం ఒలీవల కొండ మీద ఆ చెట్లు ఉన్నాయి, ఆ ముళ్ళ చెట్లు ఉన్నాయి.
అందుకనే ఇక్కడ ఈ చిన్న చర్చ్ కట్టారు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారిని అవమానిస్తూ యూదుల రాజా నీకు శుభము అని ఇక్కడే అన్నారు. రాజుకు తలపై కిరీటం ఉంటుంది కదా, బంగారు కిరీటానికి బదులుగా ఆయన తలపై ఈ ముళ్ళ కిరీటాన్ని పెట్టారు. ఆ తర్వాత ఆయనను తలపై కొట్టారు. ఈ విధంగా ప్రభువారు మన కోసం ఎన్నో బాధలను అనుభవించారు, అవమానాలు భరించారు. అందుకు ప్రతిఫలంగా మనం ఆయనకు ఏమీ ఇవ్వనవసరం లేదు. ఆయనను మన రక్షకుడిగా నమ్మి విశ్వసించి ఆయన మార్గంలో జీవించాలి అనేది యేసుక్రీస్తు ప్రభువారి కోరిక. మీరు కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రదేశాలలో ప్రభువును ప్రార్థించి దీవెనలు పొందాలంటే జనవరి నెలలో ఉన్న 10 రోజుల యాత్రకు రండి. 10 రోజుల యాత్రకు మీరు కూడా ఇక్కడికి రావాలంటే వెంటనే మాకు ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. సమయం లేదు, వెంటనే మాకు ఫోన్ చేసి మీ టికెట్ ఇప్పుడే బుక్ చేసుకోండి. ఇంకా కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంది. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందరికీ చూపించలాగన దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.